నంద్యాల టిడిపి జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ ప్రెస్ మీట్. తెదేపాతోనే బీసీలకు రాజ్యాధికారం. జయహో బీసీ సభ విజయవంతం. జగన్ బీసీలకు అన్ని విధాల ద్రోహం చేశారని ఆరోపణ. బీసీ డిక్లరేషన్ లో పొందుపరిచిన ప్రతి అంశం ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలి. బీసీ డిక్లరేషన్ లో ప్రత్యేక రక్షణ చట్టం, చట్టబద్ధంగా కులగణన, శాశ్వత కుల ధృవీకరణ వంటి పథకాలతో బీసీలకు సముచిత న్యాయం. చంద్రబాబు సీఎం అయితేనే బీసీలకు న్యాయం జరుగుతుందన్న మల్లెల.
రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తర్వాత బీసీలను ఎలక్షన్ కంటే ముందు ఒక ఓట్ బ్యాంకుగా మాత్రమే చూసుకొని బీసీల ఓట్లతోని ముఖ్యమంత్రి అయిన తర్వాత బీసీలను గాలికి వదిలేయడం జరిగింది. ఎందుకంటే పాదయాత్ర చేసేటప్పుడు పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇస్తా అని మాట చేయడము, విదేశీ విద్యను ఇంకా డెవలప్ చేసి కంటిన్యూ చేస్తా అనడము, ఇటువంటివి ఎన్నో అబద్ధపు మాటలు చెప్పి పాదయాత్రలో సీఎం అయి కుర్చీలో కూర్చున్న తర్వాత తన కుక్క బుద్ధి మళ్ళీ చూపించడం జరిగింది. ఎందుకంటే బీసీలను కంప్లీట్గా అన్యాయం చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. దాదాపుగా యాభై ఆరు కార్పొరేషన్లను ఏర్పాటు చేసి దాంట్లో సింగిల్ పైసా కూడా ఫండ్స్ను డైవర్ట్ చేయకుండా కార్పొరేషన్లకు ఏ పదవి ఏ పదవికి కూడా ఒక ఆఫీస్ లేదు, ఫండ్స్ లేవు. ఎటువంటి ఒక్క కార్పొరేషన్ నుంచి కూడా బీసీలకు ఏ క్యాస్ట్ వారికైనా ఎక్కడనే కానీ ఒక్కరు ఒక రుణాలు మంజూరు చేసిన దాఖలాలు లేవు. దాదాపుగా డెబ్బై ఐదు వేల కోట్ల బడ్జెట్ను దారి మళ్లించిన వ్యక్తి జగ సైకో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. కేవలము ఆ రోజు బీసీల నా బీసీలు నా ఎస్సీలు అని ఇట్లా అందరికి అందరికి చెప్పి ఈరోజు బీసీలను వెన్నువిరిచినాడు. ఈరోజు బీసీలు అంటే బ్యా బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిన్న జయహో బీసీ మీటింగ్లో మంగళగిరిలో చెప్పడం జరిగింది. ఒక బీసీ డిక్లరేషన్ చేసి బీసీల గౌరవాన్ని ఈరోజు ఎంతో గౌరవం పెంచిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రక్షణ చట్టం ఉందో బీసీలకు కూడా ఒక రక్షణ చట్టాన్ని తెచ్చి బీసీల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా ఈరోజు ముందు చర్యలు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బీసీలం అంతా ఏకమై తెలుగుదేశం పార్టీ తర పార్టీ అండగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా సీఎం చేసుకుంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే బీసీలకు పురోగతి ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు స్థానిక సంస్థల రిజర్వేషన్లో కూడా ఈ సైకో సీఎం రిజర్వేషన్ కూడా కోత కొట్టిన దుర్మార్గుడు ఇతను. ఈ నిన్న బీసీ డిక్లరేషన్లో కూడా క్లియర్గా చెప్పినాడు, మళ్ళీ తగ్గించిన రిజర్వేషన్లను కూడా మరీ పునరుద్ధరించి మళ్ళీ ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పడము అనేది చాలా సంతోషము. అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ బీసీ డిక్లరేషన్ను మేము కూడా మద్దతు ఇస్తున్నాము, ఇది మంచిది అని చెప్పి అనడం కూడా రాష్ట్రంలో శుభసూచకము. ఖచ్చితంగా జనసేన బీసీ తెలుగుదేశం రెండు పార్టీలు కలిసి రేపు రెండు రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం ఏర్పడుతుంది. రాష్ట్రం ప్రజలు కూడా ఎప్పుడెప్పుడు ఈ దుర్మార్గుని దీ గద్దె దించి ఆ గౌరవ సభలోకి చంద్రబాబు నాయుడు గారిని పంపించేంత వరకు కూడా ప్రతి బీసీ సోదరుడు రాత్రి పగులు కష్ట కష్టపడి ఖచ్చితంగా సీఎంగా చేసుకుంటామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
ఆడేమన్నా.